అమ్మా, ఏం చేస్తున్నావు?
Saturday special.
ఏంటిది అది?
పన్నీరు కర్రీ.
కొత్త కొత్తలాడుతుంది.
నెక్స్ట్
నెక్స్ట్.
చూడు.
ఏంటిది?
మష్రూమ్ బిర్యానీ.
వావ్, కొత్త కొత్తలాడుతుంది అంతా.
వేడి వేడిగా ఉంది. సాటర్డే స్పెషల్ అండి. ప్లీజ్ లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Saturday special. Super. Abbavaram cinema ఎంత టేస్ట్ ఉందో, ఛీ, ఎంత బాగుందో అంత టేస్ట్ గా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి. మీకు రెసిపీ కావాలంటే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా రెసిపీ కూడా పెట్టేస్తాము. ఇదంతా
అయిపోయింది.